సిద్ధపాటు అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ప్రభువు రాకడ కొరకు కనిపెట్టుకొని ఉన్నటువంటి మనమందరం కూడా ప్రభువు కోరుకున్నటువంటి విశ్వాసమును కలిగి ఉండాలి. ప్రభువు కోరుకున్నటువంటి విశ్వాసము. ఈరోజు మనలో అనేక మంది విశ్వాసులుగా పిలువబడుచున్నాను. ఈ విశ్వాసము ప్రభువు కోరుకున్న విశ్వాసమా, లేక మనుషులందరి చేత ఆమోదింపబడుతున్నటువంటి విశ్వాసమా? మనుషుల వరకు మనము విశ్వాసులుగా పిలువబడాలంటే నామకార్థ విశ్వాసులుగా ఉన్నా సరిపోతుంది. కానీ ప్రభువు కోరుకున్న విశ్వాసముతో మనం జీవించాలంటే, ప్రభువు దృష్టికి మనం విశ్వాసులుగా కనిపించాలంటే ఆ విశ్వాసము వేరే. ఆ విశ్వాసము ఎలా ఉండాలి అనగానే, పరిశుద్ధ గ్రంథంలో విశ్వాసులైన వారు ఎలా జీవించారో అటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉండాలి. వారు జీవించినట్టుగా మనం జీవించలేమండి అని అనుకుంటే వారు కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని కూడా మీరు కలిగి లేనట్టే. ఏదో సంఘంలో మన పేరున్నంత మాత్రాన, క్రైస్తవులుగా చలామణి అవుతున్నంత మాత్రాన, బైబిల్లో కొన్ని వాక్యాలు తెలిసినంత మాత్రాన, కొద్దిపాటి బోధ మీరు చేయగలిగినంత మాత్రాన మీకు మీరే విశ్వాసులు అని అనుకుంటే సరిపోదు. ప్రభువు కోరుకున్న విశ్వాసం అంటూ ఒకటి ఉంది. అందుచేతనే పరిశుద్ధ గ్రంథంలో ఈ విషయాన్ని గూర్చి వ్రాయబడింది. ఒక్కసారి ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. లూకాసు వార్త 18వ అధ్యాయము 7వ వాక్యం నుండి మీరు చూడండి. లూకాసు వార్త 18వ అధ్యాయము 7వ వాక్యం నుండి, దేవుడు తాను ఏర్పరుచుకొనిన వారు దివారాత్రులు తన్నుగూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును. వారి విషయమే గదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్యకుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఫుట్నోట్లో ఆ విశ్వాసము అని వ్రాయబడింది. ఇక్కడ సందర్భం ఏంటంటే, పట్టు వదలకుండా దేవునికి ప్రార్థన చేస్తూ విశ్వాస సంబంధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి ఒకానొక సందర్భాన్ని దేవుడు ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఒక ఉపమానం ద్వారా ప్రభువారు ఈ విషయాన్ని వివరిస్తున్నారు. ఈరోజు అటువంటి వారు ఎవరున్నారు?
ప్రస్తుత పరిస్థితుల్లో అందరికీ కూడా కట్టే కొట్టే తెచ్చే అనేటువంటి విధానంలోనే ఉండాలి. దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ప్రస్తుతానికి మనుషులు ఎలా ఉన్నారు? ఈరోజు ప్రార్థన చేస్తే రేపటికి అవసరం తీరిపోవాలి. ఈరోజు దేవుణ్ణి అడిగామంటే రేపటికి దేవుడు మనం అడిగిన దానిని ఇచ్చేయాలి అనేటువంటి విధానంలో మనుషులు ఉంటున్నారు. సుదీర్ఘకాలం పాటు వేచి చూచేటువంటి మనుషులు ఉన్నారా? అయితే విశ్వాసం అనేది ఏమిటి? నిరీక్షింపబడువాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసం. దేని కొరకు మనం నిరీక్షించాలి? ఈరోజు అడిగితే రేపటికి మనకు అనుగ్రహింపబడే దాని కొరకు మనం నిరీక్షించవలసిన అవసరం ఉంటుందా? లేదు. ఎక్కువ కాలం పాటు అనేకమైనటువంటి పరీక్షలలో మనము విజేతలుగా నిలవాలి. దేవుడు అనుకున్నటువంటి సమయంలోనే మనకు కావలసిన వాటిని ఆయన దయచేస్తాడు. అప్పటి వరకు మనము నీతిని, యథార్థతను, భక్తిని కాపాడుకోవాలి. ఒక యోబు గారి వలె శోధనలో కూడా మనము సహనమును కలిగి ఉండాలి. దేవుడు మరల మనలను జ్ఞాపకం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహమును మనకు చూపేటంత వరకు కూడా ఈ పరీక్షా కాలంలో మనము అతి జాగ్రత్తగా విశ్వాసమును కాపాడుకోవాలి. ఇటువంటి విశ్వాసమును మనుష్యులలో ప్రభువు కనుగొనునా అని ఇక్కడ వ్రాయబడింది చూడండి. ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా? ఆ విశ్వాసము కనుగొనునా? ఏ విశ్వాసం అది? సుదీర్ఘకాలం పాటు కాపాడుకునేటువంటి విశ్వాసం. ఎక్కువ కాలం అనగా భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలంలో మీరు అనేక దినములు, అనేక నెలలు, అనేక సంవత్సరాల పాటు దేవునిపై నిరీక్షణను కలిగి ఉండి విశ్వాసమును కాపాడుకోవటం. ఆ విశ్వాసమును అసలు మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఎవరిలోనైనా కనుగొనునా అని ఇక్కడ ఒక సందేహాన్ని వెళ్ళబుచ్చుతూ విషయాలు రాయబడ్డాయి. మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. ఈరోజు ఇటువంటి విశ్వాసాన్ని ఎవరైనా కలిగి ఉండగలుగుతున్నారా? చాలామందిని నేను గమనిస్తున్నప్పుడు బాప్తిస్మం తీసుకుంటారు, దేవుని రాజ్యంలో చేర్చబడతారు, ప్రారంభంలో గొప్పదైనటువంటి భక్తిని చూపిస్తారు. అనతి కాలంలోనే అంటే వారికంటూ కొన్ని ఆలోచనలు ఉన్నాయి, వారికంటూ కొన్ని లక్ష్యాలున్నాయి. వాటిని వెంట వెంటనే వారు నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అవి నెరవేరకపోతే దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు.
అవి నెరవేరకపోతే, అంటే సకాలంలో అనుకున్నట్టుగా వారికి జరగకపోతే వారు దేవుణ్ణి విడిచిపెట్టేస్తారు. అదే భక్తి అంటే, అదే విశ్వాసం అంటే. దేవుడు ఆ విశ్వాసాన్ని కోరుకున్నాడా? అసలు అది విశ్వాసము అని పిలువబడుతుందా? నిరీక్షణ ఉండాలి. దేనిని గూర్చి మనం నిరీక్షణ అనేటువంటి పదాన్ని వినియోగిస్తాం? ఎక్కువ కాలం పాటు, సుదీర్ఘకాలం పాటు అందరూ ఆశ్చర్యపోయేటంతగా మనం ఎదురు చూస్తూ ఉంటే దానిని నిరీక్షణ అనాలి. నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమే విశ్వాసము అని పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్నప్పుడు ఈరోజు ఎవరిలో ఆ విశ్వాసం ఉంది? ఈరోజు ఎవరిలో ఆ విశ్వాసం ఉంది? మనుష్య కుమారుడు తిరిగి వచ్చేటప్పుడు ఆ విశ్వాసమును కనుగొనునా? దేవునికి ప్రార్థనతో తమ జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటూ అనునిత్యము దేవుని మాటలను వింటూ నేర్చుకుంటూ అనేకులకు ప్రచురిస్తూ, దేవుడున్నాడు, దేవుడు నా మొర వింటాడు, వింటున్నాడు, దేవుడు నన్ను కాపాడుతున్నాడు, ఎప్పటికీ కాపాడుతాడనేటువంటి విశ్వాసము ఎందరిలో ఉంది చెప్పండి? ఎందరిలో ఉంది? ఒకరోజు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, సరైనటువంటి సుఖము సంతోషము బ్రతుకులో వారికి కనిపించకపోతే దేవుణ్ణి విడిచిపెట్టేసేటువంటి వారుగా ఈరోజు కనిపిస్తున్నారు. అది విశ్వాసము అని అనిపించుకోవటానికి వీలు లేదు. అటువంటి దానిని విశ్వాసం అని అనకూడదు. విశ్వాసం అనేది నిరీక్షణతో కూడుకున్నది, నిరీక్షణతో కూడుకున్నది. అందుచేతనే దేవుడు ఈ మాటలను రాయించాడు. నిజంగా మనుషులలో నేను కోరుకున్న విశ్వాసం అయితే ఉండదు అని దేవుడు అంటున్నాడండి. అలాగని ఈరోజు విశ్వాసులుగా ఎవరు పిలువబడటం లేదంటే పేరుకు చాలామంది విశ్వాసులుగా ఉన్నారు. నామకార్థ విశ్వాసులు అంటారు వారిని. నామకార్థ విశ్వాసులు అంటే విశ్వాసులు అని వారికి వారే బిరుదు తగిలించుకున్నారు, వారికి వారే పెట్టుకున్నారు పేరు, మేము విశ్వాసులు అని. సంఘ పెద్ద కానీ, లేకపోతే పాస్టర్ గారు కానీ, లేకపోతే సంఘ నాయకులు కానీ, వీరెవరైనా మీరందరూ విశ్వాసులమ్మా అని పేరు పెట్టుండొచ్చు. కానీ దేవుని దృష్టికి విశ్వాసులైన వారు ఎందరున్నారు, ఎవరున్నారు? దేవుడు కోరుకునే విశ్వాసం ఒక లెక్కలో ఉంటుంది. దేవుడు కోరుకున్నటువంటి విశ్వాసం దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు వారు కలిగి ఉన్నట్టు. అంతే తప్ప మీ ఇష్టానుసారముగా మీరు వెళుతూ మీ జీవితాన్ని మీరు కొనసాగించుకుంటూ మేము విశ్వాసులమే అని మీకు మీరు పేరు తగిలించుకున్నంత మాత్రాన మీరు విశ్వాసులు కానే కారు. పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా చెప్పింది, దేవుడు కోరుకున్నటువంటి విశ్వాసమును అవలంబించేవారు చాలా తక్కువ మంది ఉంటారు. అసలు నిజానికి మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆ విశ్వాసము ఉన్నవారు ఎవరైనా ఉంటారా? ఆ విశ్వాసమును అవలంబిస్తున్న వారు ఎవరైనా ఉంటారా అని పరిశుద్ధ గ్రంథంలోని ఒక ప్రశ్నార్థకంతో ఈ మాటలు రాయబడ్డాయంటే మీరు ఆలోచన చేయండి. ఎక్కువ మంది ఉంటారు అనుకుంటే దేవుడు ఈ మాటను రాయించడు.
కానీ మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆ విశ్వాసమును కనుగొననా, అసలు మనుష్యులలో విశ్వాసం అనేది ఉంటుందా అని దేవుడు ఆ మాటలను వ్రాయించాడు. కనుక ప్రియులారా, దేవుడు ఆ మాటలను వ్రాయించినందుకైనా మనం ఆలోచించాలి. దేవుడు కోరుకున్న విశ్వాసాన్ని నేను కనపరుచుచున్నానా, లేక నా అంతటా నేనే నేను విశ్వాసని అని సముదాయించుకుంటున్నానా అని పరీక్షించుకోవాలి. దేవుని వాక్యానుసారముగా నేను నడుచుకుంటున్నానా, నిత్యత్వంపై నేను ఆలోచన కలిగి ఉంటున్నానా, లేక లోక సంబంధమైనటువంటి విషయాల కొరకు నేను ఆరాటపడుతున్నానా? బాప్తిస్మం తీసుకున్నటువంటి తొలినాళ్లలో నా యొక్క అభిప్రాయాలు ఎలా ఉండేవి, నా ఆలోచన విధానం ఎలా ఉండేది, నా భక్తి ఎంత తీవ్రతలో ఉండేది, ప్రార్థనా జీవితంలో కానీ, వాక్యాన్ని నేర్చుకోవటంలో కానీ, సువార్త సేవ విషయంలో కానీ, దేవుని కొరకు నమ్మకంగా బ్రతికే విషయంలో కానీ నేను ఎంత విధేయుడనగా ఉండేవాడను, ఎంత విధేయురాలుగా జీవించేదానను అని ఒక్కసారి మనలను మనమే పరీక్షించుకోవాలి. దేవుడు కోరుకున్న విశ్వాసం మనలో ఉంటేనే మనము విశ్వాసులుగా పిలువబడతాం. దేవుని దృష్టికి మనం విశ్వాసులం అవుతాం. కీర్తనల గ్రంథంలో రాయబడినటువంటి ఈ వాక్య భాగాన్ని ఇప్పుడు మీరు జ్ఞాపకం చేసుకోండి. అసలు విశ్వాసులనేవారు నరులలో ఉండకుండా గతించిపోయారు అని కీర్తనకారుడు ఆవేదనను వెళ్ళబుచ్చుతున్నాడు. విశ్వాసులు అనేవారు ఎక్కడున్నారు? నామకార్థ విశ్వాసులైతే అనేక మంది ఉన్నారు. కానీ విశ్వాసులైన వారు, ప్రభువు దృష్టికి విశ్వాసులుగా ఉన్నవారు అసలు ఎవరు లేరు, వారు గతించిపోయారు అని కీర్తనకారుడు అంటున్నాడు చూడండి. నిజానికి అది వాస్తవం, ప్రతి కాలంలోనూ కనిపిస్తున్నటువంటి వాస్తవం అది. చూడండి, కీర్తనల గ్రంథానికి మనం వెళ్ళగలిగితే 12వ కీర్తన మొదటి వాక్యాన్ని మీరు చూడండి. 12వ కీర్తన మొదటి వాక్యము, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. దేవునికి కీర్తనాకారుడు ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కీర్తన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని? కీర్తనలో ఏమని తెలియజేస్తున్నాడు? యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి. భక్తి గలవారు లేకపోయిరి. అదేంటి? భక్తి పారవస్యంలో అనేక మంది తలమునకలవుతున్నారు కదా, భక్తి కలిగిన వారు లేకపోవడం ఏంటి? దేవుని దృష్టికి భక్తి కలిగిన వారు లేరు. వీరందరూ నామకార్థ భక్తులు, వారంతటా వారే మేము భక్తులు అని పేరు పెట్టుకుంటున్నారు. అలా పెట్టుకుంటే సరిపోతుందా? ఎవరికి వారు మేము భక్తి కలిగిన వారమే అని చెప్పుకుంటే సరిపోతుందా? దేవుడు చెప్పాలి కదా. భక్తి అనేది దేవునికి సంబంధించినది కదా. దేవుడు ఇవ్వాలి ఆ కితాబు. దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నప్పుడు కదా వారు భక్తులని చెప్పబడతారు. అందుచేత కీర్తనకారుడు అంటున్నాడు, యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి. భక్తి కలిగిన వారు లేరు. తర్వాత విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి. ఒకప్పుడు ఉండేవారు, కానీ ఇప్పుడు విశ్వాసులు అనేవారు లేకుండా గతించిపోయారు. ఇప్పటికీ కూడా మీరు ఆలోచన చేయండి, మునుపటి కాలంలో అయితే, అనగా ఒక 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం కొద్దిగా అయినా సరే విశ్వాసులు అనేవారు ఉండేవారు. స్వార్థం లేకుండా దేవుని చిత్తానుసారంగా నడుచుకుంటూ, దేవుని వాక్యానికి పెద్దపీట వేసి, దేవుని పని అనేసరికి ఎంతో గొప్పదైనటువంటి ఆలోచనతో స్వకార్యములను విడిచిపెట్టి సొంత కార్యములలోనికి వెళ్లకుండా ప్రభువు కార్యములలో నిమగ్నమై బ్రతికేవారు గత కాలంలో కొద్ది మంది ఉండేవారు. కానీ ఇప్పుడు వారు కూడా లేకుండా పోయారు. విశ్వాసులైన వారు నరులలో నుండకుండా గతించిపోయిరి, వెళ్ళిపోయారు. ఆ తరం వెళ్ళిపోయింది, ఆ భక్తి సన్నగిల్లిపోయింది, ఆ ప్రేమ చల్లారిపోయింది. విశ్వాసులైన వారు నరులలో నుండకుండా గతించిపోయారని నాడే కీర్తనాకారుడు భవిష్యత్తును ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. చూడండి, దేవుని మాటలు అనగానే అవి ఒకే ఒక కాలానికి సంబంధించినవిగా కనిపించవు, అన్ని కాలాలకు వర్తించేవిగా కనిపిస్తాయి, వర్తించేవిగా కనిపిస్తాయి. ప్రస్తుతానికి కూడా మీరు చూడండి, ఒకప్పటి కాలంలో ఉన్న భక్తి నేడు మన మధ్య కనిపిస్తుందా? మనుషులలో నేడు అటువంటి విశ్వాసం కనిపిస్తుందా? అందుచేతనే వ్రాయబడిన మాటలు, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు అసలు భూమి మీద ఆయన విశ్వాసమును కనుగొనునా, ఆ విశ్వాసమును కనుగొనునా? ఈ మాటలను దేవుడు మనకు ప్రకటింపజేస్తున్నప్పుడు ఇదిగో ప్రభువు రాకడ ఒకవైపు ఆయుత్తమవుతోంది, సిద్ధపడుతోంది, జరగడానికి సిద్ధమవుతోంది, నెరవేరడానికి సిద్ధమవుతోంది. కనుక మనము ప్రభువు రాకడ కొరకు కనిపెట్టి ఉండు ఆ జాబితాలో ఉండాలంటే తప్పనిసరిగా ప్రభువు కోరుకున్న విశ్వాసాన్ని కాపాడుకోవాలి. మనం అలాగే విడిచిపెట్టేస్తే, దేవుని మాటల చేత రేపబడకుండా మనం అలాగే మన భక్తి జీవితాన్ని విడిచిపెట్టేస్తే అదేమవుతుంది? కొన్నాళ్లకు మొద్దుబారిపోతుంది, చల్లారిపోతుంది. కనుక ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటూ ఉండాలి, పరీక్షించుకుంటూ ఉండాలి, రేపాలి, మన విశ్వాసాన్ని రేపాలి. ఇదిగో నేను ఏ విధంగా దేవుని కోసం బ్రతుకుతున్నాను, ఒకప్పుడు నాలో ఉన్నటువంటి విశ్వాస జీవితం ఎలా ఉండేది, దేవుని వాక్యానికి కట్టుబడి జీవిస్తున్నానా లేదా, లేక తేలిగ్గా తీసుకుంటున్నానా, చులకనగా తీసుకుంటున్నానా, దేవుని మాటలను ప్రక్కన పెడుతున్నానా? ఒకప్పుడు ఎంత భక్తి నాలో ఉండేది, ఒకప్పుడు ఎంత భయం నాలో ఉండేది, దానిని నేను కాపాడుకోవాలి. విశ్వాసము నాలో గతించిపోకూడదు. ప్రభువు కోరుకున్న విశ్వాసం నాలో ఉండాలే కానీ ఇదిగో ఈ మనుషులు చెప్పేటువంటి విశ్వాసం కాదు. మనుషులు నన్ను విశ్వాసిగా వారు తీర్చినంత మాత్రాన నేను విశ్వాసిగా కనిపించను, కానీ ప్రభువు దృష్టికి నేను విశ్వాసిగా కనిపించాలి. అది కేవలము నాతో మాత్రమే గతించిపోయేదిగా ఉండకూడదు. అనేక మందికి ఈ విశ్వాసము యొక్క నిజస్వరూపము కనిపించాలి, వారిలో కూడా ప్రతిఫలించాలి. వారు కూడా నిరీక్షణ, ప్రేమ, విశ్వాసముతో ముందుకు కొనసాగాలి. devuni vakyamu వారిలో కూడా ఈ విధముగా నెరవేరాలి అని ఒక చక్కని ఆలోచనతో ఎప్పటికప్పుడు మనము రేపబడుతూ ముందుకు కొనసాగాలి.
ప్రారంభ శతాబ్దంలో దేవుని వాక్యాన్ని అపోస్తలులు ప్రచురిస్తూ ఉన్నప్పుడు అనేక మంది శిష్యులు గొప్ప విశ్వాసమును కలిగిన వారుగా కనిపిస్తున్నారు. అందులో తిమోతి అనేటువంటి ఒక గొప్ప శిష్యుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో పరిచయం అవుతున్నాడు. ఆ తిమోతి ప్రభువు కోరుకున్న విశ్వాసము కలిగిన వాడు. తిమోతి గారిని గూర్చి వ్రాయబడిన సాక్ష్యం ఏంటో తెలుసా? అతడు ప్రభువు కోరుకున్న విశ్వాసము కలిగినవాడు. చూడండి, అపొస్తలుడైన పౌలు గారు తిమోతికు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యం నుండి మీరు చూడగలిగితే వారు గొప్ప విశ్వాసమును కలిగి ఉన్నారని మనకు అర్థమవుతుంది. పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము మూడో వాక్యం నుండి, నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు. పౌలు గారు ఎడతెగక ఆయన తన ప్రార్థనల యందు తిమోతి గారిని గురించి జ్ఞాపకం చేసుకుంటున్నారు. ఎందుచేత? తిమోతిలో ఉన్న విశ్వాసం అంత గొప్పది. ఆ తిమోతిని కాపాడమని, ఆ తిమోతి అనేకులకు సువార్త సేవను విస్తరింపచేసి అగ్నిలో నుండి లాగినట్టుగా అనేక ఆత్మలను రక్షించేటట్లుగా ఆ తిమోతిని కాపాడమని పరలోకమందున్న తండ్రికి పౌలు గారు ప్రార్థన చేస్తున్నారు. చూడండి, ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నారు. నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనొచ్చు, నీ కన్నీళ్లను తలంచుకొని. ఏమంటే ఎంత గొప్ప విశ్వాసాన్ని కనుపరచకపోతే కన్నీళ్లతో జీవిస్తాడు, కష్టాలతో జీవిస్తాడు. మీరు ఆలోచన చేయండి, తిమోతి కన్నీళ్లతో జీవించాడు. తన యొక్క బ్రతుకు అంతటిలో దేవుని వాక్యాన్ని నెరవేర్చు నిమిత్తము, ప్రభువు కోరుకున్న విశ్వాసాన్ని తన జీవితంలో కనుపరుచుకున్న నిమిత్తము ఎన్నో కష్టాలను అనుభవించాడు, కన్నీళ్లను అనుభవించాడు తిమోతి. నీ కన్నీళ్లను తలచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని, నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని, అంటే నీవు కలిగి ఉన్నటువంటి విశ్వాసంలో ఎటువంటి కపటము కూడా లేదు. నీవు ప్రభువు కోరుకున్న విశ్వాసాన్నే చూపిస్తున్నావు. నీ యందున్నటువంటి నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. నీవు గొప్ప విశ్వాసాన్ని కనుపరుస్తున్నావు తిమోతి. నీవు ప్రభువు కోరుకున్నటువంటి నిష్కపటమైనటువంటి విశ్వాసాన్ని చూపిస్తున్నావు తిమోతి. అందును బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను, దేవునికి కృతజ్ఞుడనై ఉన్నాను అని పౌలు గారు అంటున్నారు. అలాగే ఇంకా తరువాతి మాటలు కూడా చూడండి. ఆ విశ్వాసము, ఏ విశ్వాసము? మనుషులు కోరుకునే విశ్వాసమా? మనుషులు ఎదుట మనం చూపించుకునే విశ్వాసమా? మనకు మనమే సముదాయించుకుని మనము సరిపెట్టుకునేటువంటి విశ్వాసమా? కానే కాదు. ఏదైతే విశ్వాసాన్ని ప్రభువు కోరుకున్నాడో ఆ విశ్వాసము, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయిలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను, అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
చూసారా, కొన్ని తరాల పాటు ఆ విశ్వాసము కొనసాగింది. మొట్టమొదట తిమోతి గారి యొక్క అవ్వ అయినటువంటి లోయి గారిలో కూడా అదే విశ్వాసం ఉంది. ఆ విశ్వాసం చెక్కు చెదరలేదు. ఇదిగో ప్రభువు కోరుకున్నటువంటి నిష్కపటమైనటువంటి విశ్వాసాన్ని తిమోతి గారి యొక్క అవ్వగారు లోయి గారిలో ఆ విశ్వాసం మనకు కనిపిస్తుంది. ఆ విశ్వాసాన్ని ఆమె కాపాడుకుంది. అలాగే ఆమె కుమార్తె యూనీకే, అంటే తిమోతి గారి యొక్క తల్లి, ఈ యూనీకేలో కూడా అదే విశ్వాసం ప్రభువునకు కనిపించింది. ప్రభువు కోరుకున్న విశ్వాసం ఆమెలో కనిపించింది. అలాగే ఆ విశ్వాసం మరలా ఎవరిలోనికి వచ్చింది? ఆ విశ్వాసాన్ని మరలా ఎవరు కలిగి ఉన్నారు? తిమోతి గారు కలిగి ఉన్నారు. నిజంగా ఈరోజు అటువంటి విశ్వాసాన్ని మనము తరతరాలకు అందించేటువంటి రీతిలో బ్రతుకుచున్నామా లేదా? మనమే నీరు గారిపోతే మనలను చూస్తున్నవారు, మనలను ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్నవారు, ఒక ప్రేరణగా తీసుకుంటున్నవారు ఇక విశ్వాసంలో ఎలా ముందుకు కొనసాగలరు చెప్పండి? కనుక అనేక మంది మనలను చూస్తున్నారని మనము గమనిస్తూ, నిజంగా నేను అనేకులకు స్ఫూర్తిగా ఉండాలి, అనేకులకు ఒక మార్గాన్ని చూపించేటువంటి వ్యక్తిగా ఉండాలి, ప్రభువును పోలి నడుచుకునేటువంటి వ్యక్తిగా ఉండాలని చెప్పి ఒక బాధ్యతగా దానిని తీసుకుంటూ విశ్వాసాన్ని చెక్కు చెదరనివ్వకూడదు. బ్రతికితే ఇదిగో మనము కలిగి ఉంటే ఇటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి తప్ప ఎందుకు పనికిరానిటువంటి విశ్వాసాన్ని కాదు అని చెప్పి మనలో ఉన్న విశ్వాసాన్ని చూచి అనేకులు ప్రేరణ నొందే విధంగా మనము ప్రభువు కోరుకున్న విశ్వాసాన్ని కనుపరచాలి. అది మాటల్లో చెప్పుకున్నంత సులువైతే కాదండి. అనేక రోజులకు సంబంధించినది, అనేక నెలలు, అనేక సంవత్సరాలకు సంబంధించింది, సుదీర్ఘ కాలానికి సంబంధించినది. విశ్వాసాన్ని చెక్కు చెదరకుండా కాపాడుకోవాలి. మనుష్య కుమారుడు వచ్చేటంత వరకు కూడా, లేక నా మరణము వరకు కూడా ఈ విశ్వాసము నాలో నిలిచి ఉండాలి అని మనము కంకణం కట్టుకోవాలి. ఆ మాటకు కట్టుబడి మనం జీవించాలి. ప్రభువు కోరుకున్న విశ్వాసం మనలో ఉంటేనే అది విశ్వాసం, లేదంటే అది అవిశ్వాసమే తప్ప ఆ విశ్వాసము కానేరదు. దేవుడు కోరుకున్నాడు, ఇదిగో నిష్కపటమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. కన్నీళ్ళొచ్చినా, కష్టాలొచ్చినా, వేదనలొచ్చినా, ఎంత బాధలో నీవున్నా దేవుని కొరకు ఆ నిబద్ధతను నీవు కోల్పోకూడదు. దేవుని వాక్యమందు నిలిచి ఉండేటువంటి ఆ బ్రతుకును నీవు కోల్పోకూడదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. అదే సరి అయిన విశ్వాసము, ప్రభువు కోరుకున్న విశ్వాసము. తిమోతి గారిని గూర్చి అపొస్తలుల కార్యములు గ్రంథంలో కూడా మనకు కనిపిస్తుంది. లుస్త్ర పట్టణానికి దగ్గరలో ఆయన నివసించినట్టుగా, అనేకుల ఎదుట అతడు మంచి సాక్ష్యాన్ని పొందినట్టుగా మనకు అపొస్తలుల కార్యములలో కూడా కనిపిస్తుంది. ఆ మాటలను కూడా ఒక్కసారి మీరు చూడండి. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము మొదటి వాక్యము నుండి. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము మొదటి వాక్యము నుండి చూడండి. పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను, అక్కడ తిమోతియను ఒక శిష్యుడుండెను.
అపొస్తలులు దేవుని వాక్యాన్ని విస్తృతంగా ప్రకటన చేస్తున్నప్పుడు ప్రారంభ శతాబ్దంలో ఒక మచ్చు తునక లాంటి వ్యక్తి దేవునికి దొరికాడు. అతనే తిమోతి. తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు. ఆమె యూనీకే. ఆ యూనీకేను గురించి మనకు తిమోతికి రాసిన 2వ పత్రికలో మొదటి అధ్యాయంలో కనిపించింది. ఆమె ఎవరు? విశ్వసించిన యూదురాలి కుమారుడు. ఆమె విశ్వాసం ఉంచినటువంటి స్త్రీ. నిజంగా దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడండి, నీవు విశ్వాసివి అని. తిమోతి గారి యొక్క అవ్వ అయినటువంటి లోయి గారిని కూడా ఇదిగో నీవు విశ్వాసివి అన్నాడు. తిమోతి గారి యొక్క తల్లి అయినటువంటి యూనికాని గురించి కూడా నీవు విశ్వాసివి అన్నాడు. ఇదిగో తిమోతి గారిని గురించి కూడా నీవు విశ్వాసివి అంటున్నాడు. 3 తరాల పాటు ఆ విశ్వాసం ఎలా కొనసాగిందో చూసారా? ఆ విశ్వాసాన్ని వారు ఎంత గొప్పగా కాపాడుకున్నారో చూసారా? ప్రభువు దగ్గర నుండి వారు ఆ ఘనతను పొందారు. ప్రభువు వలన సాక్ష్యాన్ని పొందారు. నీవు విశ్వాసివని ప్రభువు చేత వారు సాక్ష్యాన్ని పొందారు. ఇదిగో ఈ తిమోతి ఎవరు అనగానే విశ్వాసురాలైనటువంటి యూదురాలి కుమారుడు. ఎంత చక్కగా వ్రాయబడిందో చూసారా? ఒక యూదురాలి కుమారుడు అని చెప్పొచ్చు, లేకపోతే యూనీకే కుమారుడు అని చెప్పొచ్చు. కానీ దేవుడు ఎలా రాయించాడు? విశ్వాసురాలైనటువంటి ఒక యూదురాలు కుమారుడు, విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఎవరు? తిమోతి. తిమోతికి ఎంత మంచి పేరుందో చూడండి. విశ్వాసపరుడైనటువంటి తిమోతి ప్రభువు వలన విశ్వాసాన్ని అతడు కాపాడుకున్నాడు. ప్రభువు కోరుకున్నటువంటి విశ్వాసాన్ని అతడు కలిగి ఉన్నాడు. ప్రభువు వలన అతడు సాక్ష్యాన్ని పొందాడు. చూడండి, అతడు లుస్త్రలోను ఈకొనియలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. మంచి పేరు అనగానే ఇతడు విశ్వాసి, ప్రభువు కోరుకున్న విశ్వాసమును చూపించేటువంటి విశ్వాసి. కష్టం వచ్చినా అతడు జడియడు, బెదరడు. ఎన్ని వేదనలు వచ్చినా, శ్రమలు వచ్చినా, శోధనలు వచ్చినా అతడు విశ్వాసము నుండి తొలగిపోడు. ఇతడు ప్రభువు కోరుకున్న విశ్వాసాన్ని కనుపరిచేటువంటి వ్యక్తి అని మంచి పేరు పొందినవాడు. ఆలోచిస్తున్నారా? కనుక ఏదో విశ్వాసులుగా ఉన్నాము అంటే నామకార్థ విశ్వాసులుగా కొనసాగిపోయేటువంటి తత్వం కానే కాదు. అటువంటి విధానంలో మనం ఉండకూడదు. ఆ విధానం వలన మనము చివరకు లాభాన్ని సంపాదించలేము. లాభం అనగానే ఈ భూమి మీద ఏదో రంగునోట్లు అనుకోకండి, ఆస్తులు అనుకోకండి. నిత్యత్వం, పరలోకం అనేటువంటి గొప్ప బహుమానం. ఆ లాభాన్ని మనం పొందాలి అంటే ప్రభువు దృష్టికి మనము విశ్వాసులుగా కనిపించాలి. ఆ విశ్వాసము నిష్కపటమైనదిగా ఉండాలి, దేవుని వాక్యానుసారముగా ఉండాలి, దేవుని చిత్తమును నెరవేర్చేదిగా ఉండాలి. లోకమందు ఎన్నిటినో మనం కోల్పోతున్నా, పరలోకాన్ని పొందుతున్నాం అనేటువంటి ఒక గొప్ప ఆనందంతో, ఒక గొప్ప ధైర్యంతో ప్రభువు కోరుకున్న, ప్రభువు ఆశించిన ఆ విశ్వాసమును మాత్రమే మనము కలిగి ఉంటే చివరకు గొప్ప ప్రతిఫలాన్ని, నిత్యత్వమును మనం పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. కనుక మీరందరూ కూడా మీ విశ్వాసమును పరీక్షించుకొని ప్రభువు కోరుకున్న విశ్వాసములో మీరున్నారో లేదో వాక్యమును బట్టి మిమ్మల్ని మీరే ఒక్కసారి తనిఖీ చేసుకుని చక్కగా మీ మార్గమును దేవుని దృష్టికి అనుకూలమైనదిగా, ప్రభువును వెంబడించేదిగా మలుచుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ సమయమందు మీరు మాకు అనుగ్రహించిన ఉన్నతమైనటువంటి పాఠ్యాంశమును బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, ప్రభువు కోరుకున్నటువంటి విశ్వాసమును ఏమాత్రము కోల్పోకుండా సంపూర్ణ స్థాయిలో మా జీవితమందు మేము కనుపరచగలగటానికి మాకు సహాయమును అనుగ్రహించండి తండ్రి. నాయన, విశ్వాసులనేవారు నరులలో లేకుండా గతించిపోతున్నటువంటి పరిస్థితులలో మాలోనైనా కనీసం ప్రభువు కోరుకున్న విశ్వాసము కనిపించే విధంగా మా బ్రతుకులను తండ్రి వాక్యానుసారముగా మేము చక్కదిద్దుకోగలుగుటకు మాకు సహాయమును అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తమును నెరవేర్చుచు ఉన్నతమైనటువంటి బహుమానముగా నిత్యత్వమును పొందగలుగుటకు అన్ని విషయములలోనూ మమ్మను మేమే సరిచేసుకుంటూ కష్టములకు కన్నీళ్లకు మేము బెదిరిపోకుండా స్థిరమైనటువంటి విశ్వాసమును, ప్రభువు కోరుకున్నటువంటి విశ్వాసమును నిత్యకాలం మేము కాపాడుకోగలుగుటకు మమ్మను దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.